ఒక దరిద్రం ఏంటంటే నిజంగా తల్లి ఒక బిడ్డకు శిశువుకు జన్మనిచ్చేటప్పటికీ న్యాచురల్గా జరగాలి. న్యాచురల్గా మొత్తం జన్మనిచ్చే వరకు న్యాచురల్గా ఫుడ్ తీసుకొని, న్యాచురల్గా ఆహారం తీసుకొని, న్యాచురల్గా డాక్టర్ సలహా మేరకు ఎక్సర్సైజ్ చేసి పన్నెండు బిడ్డకు మంచిగా శిశువుకు జన్మనివ్వాలి. అది అందరూ కోరుకునేది. కానీ నవేడేస్ ఏం జరుగుతుందంటే ఒక మంచి ముహూర్తం ఉంది అంటే ఆ రోజే మా బిడ్డ లేదా మా శిశువు జన్మించాలని చెప్పేసి బలవంతంగా ఆపరేషన్లు చేపించి ఆ రోజు జన్మనిచ్చేటువంటి ప్రయత్నం చేపిస్తున్నారు. ఇది ఎవరిచ్చిరు వీళ్ళకి హక్కు? ఆ డాక్టర్లకు ఎవరు ఇచ్చిర్రు హక్కు? ఆ తల్లిదండ్రులకు ఎవరికి హక్కు ఇచ్చిర్రు? ఎప్పుడు న్యాచురల్గా బిడ్డ జన్మించాలనేటువంటిది ప్రకృతి సహజ సిద్ధంగా వస్తుంది అంతే. తల్లి నవమాసాలు కడుపులో మోసి బిడ్డ ఆరోగ్యంగా ఉండేందుకు మనం మాత్రమే చర్యలు తీసుకోవాలి. కానీ బిడ్డ బయటికి ఈ ప్రపంచంలోకి నవజాత శిశువుగా ఎప్పుడు బయటికి రావాలనేటువంటిది ప్రకృతి సహజ సిద్ధంగానే జరగాలి.
సరే, ఏం జరుగుతుంది
కానీ ఒక ఒక ఏం జరుగుతుందంటే ముహూర్తాలు కూడా పెడుతుండ్రు కాన్పులకు. మా మా కొడుకు మా బిడ్డ ఈరోజే పుట్టాలే, అది ఎవరిచ్చిరండి?
అసలు? పుట్టడమే ఆల్రెడీ అది దైవ నిర్ణయమే. మీరు అసలు మీరు గుడ్డిగా మళ్ళీ ఈ ముహూర్తం నాడే పుట్టాలని ఎట్లా అనుకుంటారు?
దైవ నిర్ణయం, ప్రకృతి నిర్ణయం. ఈరోజే పుట్టాలి రేపే పుట్టాలనేటువంటిది ఎట్లా? ఎవరో ఆ రోజు పుట్టాలి కాదు, మనం పుట్టినరోజే ఒక గొప్ప రోజు కావాలి.
రోజు
అట్లా చేయాలి తప్ప ఒక గొప్ప రోజే మనం పుట్టాలనుకోవడం కాదు. మనం పుట్టినరోజే గొప్ప రోజు కావాలనేటువంటిది తల్లిదండ్రులు అనుకోవాలి. మా ఏదో ఒక మంచి రోజు రోజు మా కొడుకు పుట్టాలి కాదు, అది కాదు. మా కొడుకు లేదా మా కూతురు పుట్టినరోజే ఒక గొప్ప రోజు క్రియేట్ చేయాలనేటువంటిది తల్లిదండ్రులు అనుకోవాలి. ఒకసారి చూద్దాం. అది రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవానికి హిందూ భక్తులు ఎదురు చూస్తున్న సమయం. బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరిగే జనవరి ఇరవై రెండవ తేదీనే తాము కూడా బిడ్డకు జన్మనివ్వాలన్న కోరికతో పలువురు గర్భిణులు ఆసుపత్రుల వద్ద క్యూ కట్టారు. బిడ్డ గర్భం నుంచి బయటకు రావడానికి ఇంకా సమయం ఉన్నా సరే ముందుగానే డెలివరీ చేయాలంటూ వైద్యులపై ఒత్తిడి తెచ్చారు. రామ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజే ఆ శుభ సమయానికి తాము కూడా బిడ్డకు జన్మనివ్వాలన్నది వారి ఆకాంక్ష. ఇలా డెలివరీలకు ముహూర్తాలు నిర్ణయించుకునే ధోరణి ఇటీవలి కాలంలో దేశంలో బాగా పెరిగిపోయింది. దీనికి కొంత వైద్యులతో పాటు ఆసుపత్రులు తల ఊపుతున్నాయి. అయితే ముహూర్త డెలివరీలకు క్రేజ్ బాగా ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిటి? బిడ్డ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందన్న గుడ్డి నమ్మకం, సమస్యలు తప్పవంటూ వైద్య నిపుణుల హెచ్చరిక, సమయం కంటే ఆరోగ్యం సంరక్షణే కీలకమని సూచన. బిడ్డ ఎప్పుడు పుడితే ఏందండి?
బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, తల్లి ఆరోగ్యంగా ఉండాలి, ప్రసవం ఫ్రీ డెలివరీ కావాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ఉండాలి కుటుంబం అంతా. అది కోరుకోవాలి తప్ప ఈరోజే కావాలి ఆపరేషన్ చేయండి చేయండి చేయండి, ఏదో సినిమాలో ఉంటుంది కమాన్ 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 అని చెప్పేసి,
సినిమా సినిమా పేరు గుర్తుకొస్తుంది.
చూడు నన్నే చూడు గీ, అది ఏదో సినిమాలో అలీగాడు బొమ్మ గీస్తుంటే అలీ బొమ్మ గీస్తుంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఎంక్వైరీ చేస్తుంటాడు. దొంగను చూసినామంటే చూసినా అంటే ఎట్లుంటో గీ అంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఎదురుగా కూర్చుంటాడు. కూర్చొని బొమ్మ గీ అంటే ఆ బొమ్మ గీస్టోన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మంచి బొమ్మ గీస్తాడు. బొమ్మ గీస్తున్నప్పుడు చూడో నన్నే చూడో నన్ను చూస్తున్న గీ అంటే వాని బొమ్మని గీస్తాడు.
వాడి బొమ్మ.
అట్లా ఈ సమయం ఎప్పుడు ఎప్పుడు అనేటువంటిది మనం నిర్ణయించాల్సిన అవసరం లేదు, వదిలేయాలి. ఎప్పుడు ఈ ఈ ప్రపంచంలోకి అడుగు పెడతాడో అడుగు పెట్టనివ్వాలి తప్ప ఈరోజు అడుగు పెట్టాలనేటువంటిది అది కరెక్ట్ ముచ్చట కాదు.